హాయ్ అండి. ఈ రోజు మన టెర్రస్ గార్డెన్ లో చూడండి, ఇక్కడ యాపిల్ అయితే వాటర్ యాపిల్స్ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. ఫస్ట్ టైం నేను ఈ కలర్ వాటర్ యాపిల్స్ అయితే చూస్తున్నా. ఒక్క నిమిషం, ఇక చూడండి ఎంత మంచిగా గుత్తులు గుత్తులుగా అయినాయో. నేను ఆ రోజు వీడియోలో చెప్పాను కదండి, వాటర్ యాపిల్ అస్సలు అవ్వట్లేదు అని చెప్పి. చెప్పిన తర్వాత ఇట్లా వారం రోజులకే పూత పిందెలతో ఇంత మంచిగా వాటర్ యాపిల్స్ అయితే మంచిగా వచ్చినాయండి. పోయిన సంవత్సరం అయితే చాలా రాలిపోయినాయి. ఇది కూడా మొన్న కూడా కొన్ని బాగానే వచ్చి రాలిపోయి మళ్ళీ రెండోసారి ఇది ఆ పూత కాత వచ్చి మంచిగా గుత్తులు గుత్తులుగా అయితే కాయలు అయితే ఇప్పుడు నిలబడ్డాయి. కలర్ చూడండి ఎంత బాగుందో. కొన్ని వాటర్ యాపిల్స్ తెల్లగా ఉంటాయి, కొన్ని వాటర్ వాటర్ యాపిల్స్ గ్రీన్ ఉంటాయి. ఇవైతే రెడ్ ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే ఈ ఈ రకం వాటర్ యాపిల్స్. లేట్గా అయినా చాలా మంచిగా పంట అయితే మంచి కలర్ఫుల్ గా ఇచ్చింది అనమాట. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, మళ్ళీ ఇగో ఇక్కడ చూడండి, ఇగో చూడండి ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా మంచిగా వచ్చినాయి చూడండి. ఇగో చూడండి, ఇవన్నీ పండ్లే చూడండి. వాటర్ యాపిల్స్ భలే బలంగా వచ్చినాయి, కలర్ఫుల్ గా వచ్చినాయి. ఇగో ఇక్కడ వచ్చినాయి, ఇగో మళ్ళీ ఇక్కడ వచ్చినాయి, ఇగో చూడండి మళ్ళీ ఇక్కడ కూడా వచ్చినాయి చూడండి. ఇగో ఇక్కడ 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 నాలుగు దగ్గర అయితే వచ్చినాయి. ఇంకా ఇక్కడ సైడ్ ఉన్నాయేమో, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఐదు ఐదు ప్లేసులు అయితే మంచిగా వచ్చినాయండి వాటర్ యాపిల్స్. మంచిగా గుత్తులు గుత్తులుగా అయితే వాటర్ యాపిల్ అయితే అయ్యిందండి. చాలా హ్యాపీ ఉంది. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, కలర్ఫుల్ గా సూపర్ అనిపిస్తున్నాయి. ఆ పండ్ల కంటే ఆ కలర్ చూస్తేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా వచ్చినాయి. నేనైతే వీటికి ఇప్పుడు మంచి మంచి పోషకాలు ఇస్తున్నానండి. ఉల్లి ఉల్లిగడ్డ పొట్టు ఉంటది కదా, అదైతే మంచిగా రెండు మూడు రోజులు మక్కబెట్టి వాటర్ లో డైల్యూట్ చేసి అట్లా ద్రావణం ఇస్తున్నా. మళ్ళీ పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ అయితే ఇస్తూనే ఉన్నా దీనికి. ఎందుకంటే ఇది మంచి ఫలం. ఈ టైంలో, ఈ కాయలు ఈ టైంలో, పూత కాత టైంలో అయితే మనం మొక్కలకు మంచి మంచి పోషకాలు ఇవ్వాలి. అట్లా ఇస్తేనే ఇట్లా కాయలు అవుతాయి. ఇప్పుడు ఇవైతే రెడీ అయినాయండి, కట్ చేసుకుందాం. ఇవి కట్ చేసుకుంటే మళ్ళా నెక్స్ట్ పూత కాత అయితే మంచిగా పడుతుంది. ఇప్పుడైతే ఉన్న కాడికి అయ్యి ఆగిపోయింది అనమాట.